ఎట్లుంది అక్క మరి ప్రజాపాలన ఎట్లుంది? సంవత్సరం అవుతుంది కాంగ్రెస్ పార్టీ వచ్చి, మీ సమస్యలు తీరినాయా?
సమస్యలు ఏం తీరలేదు.
ఎందుకు అట్లా మరి? ప్రజాపాలన పేరుతో అన్ని మంచి అవుతుందని చెప్తున్నారు.
ఒక బస్సుకు ఫ్రీ మాత్రం పెట్టిండు వాడు.
ఉత్త హామీలు అన్ని ఇచ్చినట్టు కదా మరి 6 గ్యారెంటీ.
మాకు ఏది అందలేదు ఇంతవరకు. ఉచిత హామీలు ఏమి అందలేదు. పిఏపి డబ్బుల కాడ కూడా మాకు అవి పడతలేవు, వస్తలేవు. చాలా ఇబ్బందితోటి చాలా చాలా జీతంతో బ్రతుకుతున్నాము. 4 గంటల రాత్రి లేచి వచ్చి మేము ఎవరిని కొన్ని మంచినీళ్ళు అడిగినా మున్సిపాలిటీలో అబ్బో లేవు పో పో అని ఇండ్లల్లా రోడ్ల మీద మీ మున్సిపాలిటీలకు మీకు మా సాఫ్ చేయాలి, మేము నీళ్ళు ఇవ్వాల మీకు, మా సాఫ్ చేయించుకుంటా కానీ నీళ్ళు ఇయ్యం మేము నీకు ఛాయకు పైసలు ఇవ్వాలా? అరే ఛాయ పైసలు ఎవరు అడిగిరా? ఇగో ఇట్లాంటి అవకతవకలు జరుగుతుంటే కూడా ఎన్నో అవమానాలు పడుకుంటా పని చేసుకుంటూ వస్తాను.
ఇప్పుడు ఎన్ని సంవత్సరాల నుంచి చేస్తున్నారు మనం?
నేను 25 సంవత్సరాలు.
25 సంవత్సరాల నుంచి. మరి ఇప్పుడు ఈ సంవత్సరం కాలంగా జీతాలు అందుతున్నాయి మరి?
ఈ సంవత్సరంలో మాకు నెల నెలకు వస్తున్నాయి జీతాలు. అంత ముందుకు 6 నెలలు 3 నెలలు అట్లా ఆగేది, అట్లా ఉండేది. చాలా ఇబ్బంది పడేది అవి వచ్చే వరకు.
మరి వచ్చినాయి 2500 6 గ్యారెంటీలు అందినాయా మీకు? అన్ని
అందలేదు మాకు.
అందినాయని చెప్తున్నారు మరి అన్ని.
ఆహా, మాకు అవి అందలేదు. అందినాక మేము ఎందుకు అబద్ధం ఆడతాం? మాకు అబద్ధం ఆడాల్సిన అవసరం లేదు కదా.
మున్సిపాలిటీ ఇప్పుడు గ్రామ పంచాయతీలో పనిచేస్తారు మీరు,
గ్రామ పంచాయతీ ఏం కాదు, కార్పొరేషనే.
కార్పొరేషన్. మరి దాంట్లో డబ్బులు ఏమైనా ఉంటున్నాయా? ముందు నిధులు?
ఆహా, లేవు,
నిధులు ఏమి ఎప్పుడు ఈ సంవత్సరం నుంచే, గతంలో ఉండేనా?
ఏం లేవు. అంత ముందుకు లేవు, ఇప్పుడు లేవు, ఎప్పుడు లేవు. మాకు చేసుకొని తింటేనే బతికే అంత ఆ కూలీ చేసుకునే వాళ్ళ లెక్కనే మా బ్రతుకులు అవుతున్నాయి. కానీ మాకు పర్మనెంట్ కావాలనే ఆరాటంతో చేస్తున్నాము.
ఇప్పుడు రేవంత్ రెడ్డి ఎలక్షన్ టైంలో ఇచ్చింది, మరి మిమ్మల్ని రాగానే పర్మనెంట్ చేస్తాను. ఇప్పుడు సంవత్సరం అవుతుంది.
చేయలేదు, ఆ మాట తప్పిండు. మాట తప్పిండనే మేము ఇప్పుడు ధర్నాకు వచ్చినాం ఇక్కడికి. మాకు జీతం అన్నా పెరగాలి, జీతం పెరగాలి, పర్మనెంట్ కావాలి, మాకు అన్ని సౌకర్యాలు మాకు అన్ని అందియాలి. ఎవరికన్నా ఏమైనా దెబ్బలు తాకినా, యాక్సిడెంట్లు అయినా, చనిపోయినా మాకు అన్ని విధాలుగా అన్ని హక్కులు మాకు వచ్చేటట్టు కావాలనే పోరాటం చేయడానికి ధర్నాకి ఇక్కడికి వచ్చినాం మేము.
మేము మున్సిపాలిటీ కార్మికులము. వరంగల్ నుండి hyderabad కి వచ్చేసాము.
ఏంటి సమస్య ఏంటిది, ఎందుకు వచ్చింది?
రేవంత్ రెడ్డి గారు ఇచ్చిన ఆదేశాల మేరకు మాకు ఇస్తానన్న అన్నీ కూడా ఇవ్వాలి. తను చేసిన అన్నీ చేయాలి. జీతాలు 6 గ్యారెంటీలు అందలేదు ఇంకా.
6 గ్యారెంటీలు అందినాయి మరి? అందినాయని చెప్పు. 2500 వచ్చినాయి, 500 సిలిండర్ వచ్చింది.
అది రాలేదు. సిలిండర్ వస్తుంది, 2500 రాలేదు.
ఇంకా
కార్మికులందరికీ వేతనాలు పెంచాలి.
ఎన్ని సంవత్సరాల నుంచి చేస్తుంది మీరు?
20 సంవత్సరాల నుండి చేస్తాను.
ఎట్లుంది మరి పరిస్థితి ఇప్పుడు?
పర్మనెంట్ చేస్తానట్టు వచ్చి
పర్మనెంట్ చేస్తా అని చేయలేదు, చేయాలి.
పక్కన ఉన్నటువంటి వాళ్ళు ఈ
ఎన్ని సంవత్సరాల నుంచి పనిచేస్తున్నారు?
20 సంవత్సరాల కాండి చేస్తున్నాము.
ముందు పట్టాల కూర్చోవాలా, ఎవరు కూడా పక్కన నిలబడొద్దు.
మాకు సరైన సమాధానం లేదు, జీతాలు సరిగ్గా రావట్లేదు, వచ్చినా కూడా అవి సరిపోవట్లేదు అసలుకే.
ఈ సమావేశం స్టార్ట్ చేసుకుందాం. ఈరోజు Telangana municipal workers and employees union రాష్ట్ర కమిటీ ఆధ్వర్యంలో ఈ ధర్నా కార్యక్రమం కొనసాగుతూ ఉంది.
రేవంత్ రెడ్డి చెప్పిన మాట ప్రకారంగా మాకు ఇవ్వట్లేదు. మేము లేనిదైతే మున్సిపాలిటీ డ్యూటీలో మాకు పని అన్నది ఏమైతే లేకుండా చేస్తారు వాళ్ళు. మేము లేనిదైతే అక్కడ కరోనా టైంలో కూడా మేము చేయగలిగినాము డ్యూటీ.
ఈ ధర్నాకు వివిధ జిల్లాల నుంచి, వివిధ మున్సిపాల నుంచి వచ్చినటువంటి మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు.
చీకట్లో లేచి 5 గంటల రాత్రి లేచిపోతాం మేము. చాలా వరకు అయితే మున్సిపాలిటీ కార్మికుల చాలా వరకు వెధవరాళ్ళు, భర్తలు లేని వాళ్ళు అయితే చాలామంది ఉన్నారు.
అలాగే మన ధర్నా ప్రారంభం చేసుకుందాం. దయచేసి ఇతర మున్సిపల్ నుంచి వచ్చినటువంటి వాళ్ళందరూ సహకరించాలా, ఎవరు కూడా పక్కన నిలబడొద్దని మరొకసారి చెప్తూ ఈ సమావేశానికి అధ్యక్షత వడ్లకొండ నాగమణి.
వాళ్ళు కూడా చాలా వరకు కష్టపడతాళ్ళు. మేమైతే చిన్నపిల్లల కానుంచి వదిలేసి వచ్చి చేస్తాం కనుక మాకు సరైన జీతాలు కావాలని ఇక్కడికి వరంగల్ నుండి ఇక్కడికి వచ్చినాము.
ఒకవైపు అసెంబ్లీ నడుస్తుంది, మరోవైపు మీరు ధర్నా చేస్తున్నారు. సమస్యలు గత కొన్ని సంవత్సరాలుగా ఈ సమస్యలు ఎదుర్కొంటున్నారు. మున్సిపాలిటీ కార్మికులు ఎదుర్కొన్న సమస్యలు ఎన్నో మీటింగ్లు పెట్టినా, ఎన్నో నిరసనలు తెలిపినా ఇక్కడ కూడా పూర్తి స్థాయిలో పరిష్కారం అవుతలేరు కదా. ప్రస్తుతం ఉన్న ప్రభుత్వానికి ఏమి చెప్తారు? హామీ ఇచ్చింది పర్మనెంట్ చేస్తా అని, ప్రస్తుతం ఇక్కడ కూడా వాళ్ళు ఇచ్చిన మాట అయితే ఇక్కడ కూడా ఇప్పుడు పైకి వస్తలేదు కదా, ఏం చెప్తారు?
ఈరోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా
ఈనాటి ఈ ధర్నా సందర్భంగా
వివిధ మున్సిపాలిటీలలో పనిచేస్తున్న సుమారు 60,000 మంది మున్సిపల్ సిబ్బంది సమస్యల పరిష్కారం కోసం
వేదికపైకి రావాల్సిందిగా ఈ సందర్భంగా పిలుస్తా ఉన్నాం. ముఖ్య అతిథులు
hyderabad ఇందిరా పార్కు వద్ద ఈ ధర్నా చౌక్లో ధర్నా కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది.
సిఐటియు రాష్ట్ర కార్యదర్శి, మున్సిపల్ యూనియన్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి నందగం రాజు నేనే.
కాంగ్రెస్ ప్రభుత్వం అధికారం చేపడితే పారిశుద్ధ కార్మికుల సమస్యలన్నీ పరిష్కరిస్తామని, ముందుగా వారందరికీ కనీస వేతనం నిర్ణయించి పర్మనెంట్ చేస్తామని రాష్ట్ర ముఖ్యమంత్రి గారు తమ ఎన్నికల మేనిఫెస్టోలో ప్రకటించడం జరిగింది.
అలాగే municipal union workers president, working president ఎర్ర నరసింహులు వేదికపైకి రావాల్సిందిగా కోరుతా ఉన్నాం.
రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారం చేపట్టి సంవత్సర కాలం పూర్తయింది.
మున్సిపల్ యూనియన్ రాష్ట్ర ఉపాధ్యక్షులు ఉప్పలయ్య గారు వేదికపై ఆశీర్వాదం కోరుతా ఉన్నాం.
సంవత్సర కాలం పూర్తయినప్పటికీ మున్సిపల్ కార్మికుల సమస్యల పట్ల రాష్ట్ర ముఖ్యమంత్రి గారు ఏమాత్రం పట్టించుకోని పరిస్థితి ఉంది.
యూనియన్ రాష్ట్ర కార్యదర్శి పాలారు సుధాకర్ గారు మీడియాతో మాట్లాడుతూ ఉంటారు, తర్వాత వీలైతే.
ముఖ్యంగా మున్సిపల్ శాఖ మంత్రిగా రాష్ట్ర ముఖ్యమంత్రి గారే ఈ శాఖ బాధ్యతను తీసుకోవటం జరిగింది.
అలాగే యూనియన్ రాష్ట్ర కార్యదర్శి జన్ను ప్రకాష్ గారు వేదికపైకి రావాల్సిందిగా కోరుతా ఉన్నాం. మరొక అతిథి యూనియన్ రాష్ట్ర కార్యదర్శి సవరపేట వెంకటస్వామి గారు,
మరి రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి ఈ రాష్ట్రంలో ప్రధానంగా మొత్తం నగరాలన్నీ శుభ్రం చేసి కార్మికుల ప్రజల ఆరోగ్యాలను కాపాడుతున్న మున్సిపల్ కార్మికుల వేతనాలు పెంచకుండా
అలాగే యూనియన్ రాష్ట్ర కార్యదర్శి సాయిలు నారాయణ, అలాగే యూనియన్ రాష్ట్ర కార్యదర్శి శ్రవణ్ hyderabad,
సంవత్సరం కింద కాంగ్రెస్ పార్టీ ప్రచారంలో ఉన్నప్పుడు హామీ ఇచ్చింది మిమ్మల్ని పర్మనెంట్ చేస్తామని. ప్రస్తుతం ఇక్కడ కూడా ఈ హామీని ముందర తీసుకొస్తారు, ఏం చెప్తారు ప్రభుత్వానికి?
ఉపాధ్యక్షులు రాజనర్సు భవానా భూపాలపల్లి గారు రావాలి.
అదే అడుగుతున్నాం. ఎక్కడికి పోయినా కానీ నిరుద్యోగ సమస్యలు పరిష్కరిస్తాం, రైతు బంధు సమస్య పరిష్కరిస్తాం అని చెప్తున్నారు తప్ప ఈ నిరుద్యోగులలో ప్రధానంగా మున్సిపల్ కార్మికులు అనేక మంది ఉన్నారు.
యూనియన్ రాష్ట్ర కార్యదర్శి ఆకుల వెంకటేష్ వేదిక పైకి రావాల్సిన కోరుతాం. అలాగే మన మహిళా కామ్రేడ్ కొట్లకొండ నాగమణి గారు ఈ సందర్భంగా మాట్లాడతారు.
ఏ ఫైల్ తెచ్చినా ఏది చేసినా ముందు మున్సిపల్ కార్మికులని పర్మనెంట్ చేస్తామని చెప్పిన ముఖ్యమంత్రి గారు ఈరోజు ఆ శాఖ మంత్రిగా ఉన్నప్పటికీ మున్సిపల్ కార్మికుల పర్మనెంట్ విషయంలో జోక్యం చేసుకుంటలేదు, ఉద్యోగ భద్రత విషయంలో జోక్యం చేసుకుంటలేదు. చాలీ చాలని వేతనాలతో ఇవాళ మున్సిపల్ కార్మికులు పనిచేస్తున్నారు. 15,600 వేతనానికే ఈరోజు మున్సిపల్ సిబ్బంది పనిచేస్తున్న పరిస్థితి ఉంది. అదే మున్సిపాలిటీలలో ఇలా పర్మనెంట్ పర్మనెంట్ ఉద్యోగులకి 80,000 నుంచి ఇవాళ వేతనం ఉన్నది. కానీ ఇలా contract, outsourcing, NMR, fixed pay, daily wage పేర్లతోటి రకరకాల పేర్లతోటి మున్సిపల్ కార్మికుల శ్రమను దోచుకుంటున్న పరిస్థితి ఉన్నది. అందుకే మేము డిమాండ్ చేస్తున్నాం, ముఖ్యమంత్రి గారు ప్రకటించిన విధంగా, కాంగ్రెస్ ప్రభుత్వం ప్రకటించిన విధంగా మున్సిపల్ కార్మికులందరినీ పర్మనెంట్ చేసి వేతనాలు చెల్లించాలనేది అడుగుతున్నాం.
ఎక్కడి నుంచి వచ్చామా?
మేము జహీరాబాద్కి వెళ్ళి వచ్చినాం.
ఎట్లుంది మరి పరిస్థితి?
మా జహీరాబాద్ మున్సిపాలిటీ మాకు జీతాలు నెల నెలకు వస్తున్నాయి, కానీ మాకు జీతం సరిపోవటం లేదు.
ఎట్లుంది ఇప్పుడు?
మాకు 26,000 జీతం కావాలని పోరాడడానికి వచ్చినాము. మరి మా ముఖ్యమంత్రి మాది మనవిని మాకు 26,000 జీతం చేయాలి. ఈ దినానికి రేట్లు అన్నీ పిరం అయిపోయినాయి, మాకు ఏమైతలేదు. మరి మాకు హాస్పిటల్ కూడా పిఎస్ఐ కూడా సరిగా చూస్తలేరు. మళ్ళీ మాకు మా డిపార్ట్మెంట్లో వాళ్ళ నాయన చచ్చిపోతే బాబుకు తీసుకుంటలేరు. మరి దానికి సంబంధించి మాకు అన్ని కార్యక్రమాలు జరిపించాలని మేము ఇచ్చిన దాకా పోరాడతామని చేస్తాం.
రైట్, ఇది పరిస్థితి. ధర్నా చౌక్లో అయితే పూర్తిగా ఏదైతే రాష్ట్రంలో ఉన్న మున్సిపాలిటీ కార్మికులంతా ధర్నా చౌక్లో ధర్నా చేయడం జరుగుతుంది. గతంలో రేవంత్ రెడ్డి గారు ఆ ప్రచారంలో ఉన్నప్పుడు వాళ్ళకు మేము వచ్చిన వెంటనే మీకు పర్మనెంట్ చేస్తాం, మీకు ఆ పూర్తి స్థాయిలో జీతాలు పెంచుతామని ఇచ్చిన హామీ సంవత్సరం అయినా కూడా ఎక్కడ కూడా వాళ్ళ సమస్యను పట్టించుకుంటలేని ఈరోజు ధర్నా చౌక్లో పెద్ద ఎత్తున రాష్ట్ర వ్యాప్తంగా ఆ తరలి వచ్చిన కార్మికులంతా ధర్నా చేయడం జరుగుతుంది. చూద్దాం రేవంత్ రెడ్డి ఎక్కడైనా వీళ్ళ సమస్యలు పట్టించుకుంటారా లేకుంటే ఇలానే వదిలేస్తారనే విషయాలు కూడా మేము వేచి చూడాల్సిన అవసరం ఉంది. కెమెరామెన్ కిరణ్తో పవన్, Mirror TV, hyderabad.